ఈరోజు మనం అద్భుతమైన రహస్యంని తెలుసుకోబోతున్నాం. అది కూడా ఒక టెంపుల్ కకన్మఠ్ గురించి మిస్టరీ. సైంటిస్టులకు కూడా భయంకరమైన ఈ గుడి. సో ఈ గుడిలో వెళ్ళడానికి సైంటిస్టులు కూడా భయపడతారు. సో హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్కి కొత్త వచ్చిన నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మనం ఒక రహస్యంగా అద్భుతంగా భావించే కకన్మఠ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ గుడికి సంబంధించిన కథలు వింటే మీరు ఆశ్చర్యానికి గురవడం తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే ఈ గుడి ఎందుకు ప్రత్యేకమో తెలుసుకుందాం. మధ్యప్రదేశ్లోని మొరానా జిల్లాలో ఉన్న కకన్మఠ్ గురించి ఒక గుడి ఒక అద్భుత శిల్పకళకు ఉదాహరణ. ఈ గుడి 11వ శతాబ్దంలో నిర్మించబడింది. అయితే ఇక్కడ వచ్చే సందర్శకులు, సైంటిస్టులు, ఇంజనీర్లు కూడా ఈ గుడి నిర్మాణ విధానాన్ని అర్థం చేసుకోకపోతున్నారు. ఎందుకంటే ఇది అప్పట్లో ఆ రేంజ్ టెక్నాలజీతో కట్టారు. కానీ మీకు తెలుసా ఈ గుడి గురించి అసలు మిస్టరీ ఏమిటో? ఈ గుడి ఎలాంటి కట్టడం మాధ్యమాల నుండి లేకుండా పుష్పక విమానం సహాయంతో నిర్మించబడిందని కొన్ని కథలు చెబుతున్నాయి. గుడి భవనం ఎంతో ఆకర్షణీయంగా ఉండడమే కాదు, ఒక కరెక్ట్ బ్యాలెన్స్తో నిర్మించబడింది. ఇక్కడ ప్రతి శిల్పం ఎంతో ప్రత్యేకం. ఈ గుడి నిర్మాణంలో ఏ కొసకు ఉపయోగించబడలేదు. అది ఎలా సాధ్యమైందని అర్థం చేసుకోవడం చాలామందికి కష్టమైంది. కకన్మఠ్ గుడిలో ఉన్న ముఖ్య ఆకర్షణ ఏమిటంటే ఒక చిన్న ప్రకంపన లేకుండా, తక్కువ శబ్దం కూడా ఉంటే ఈ గుడి కూలిపోతుంది. అందుకే ఎలాంటి శబ్దం రాకుండా అప్పటి టెక్నాలజీతో కట్టారు. ఇది నిజమేనా? ఈ గుడిలోని శక్తి రహస్యం ఏమిటి? ఇంతవరకు ఎవరు ఈ ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేకపోయారని చెప్పాలి. సైంటిస్టులు కూడా ఈ గుడిలోకి రావాలంటే చాలా భయపడతారు. ఇక్కడ కనిపించే శక్తి కేవలం భక్తులకే కాకుండా సైంటిస్టులకు కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రాంతీయ కథల ప్రకారం ఈ గుడికి రాక్షసులు నిర్మించారని చెప్పుకుంటారు. రాత్రిపూట మాత్రమే ఈ నిర్మాణం జరిగినట్టు స్థానికులు నమ్ముతారు. మరికొందరు దీన్ని దేవతల కట్టడం అని కూడా చెబుతారు. నిజమేదైనా ఈ గుడి ఒక అద్భుతమైన రహస్యాన్ని కలిగి ఉంది. ఈ గుడి గురించి అభిప్రాయాలు మరి మీరేమంటారు? ఈ గుడి మిస్టరీ పక్కన పెడితే ఇక్కడి ఆర్కిటెక్చర్ నిజంగా మాయాజాలమే కదా. ఈ గుడి సందర్శించమంటే కేవలం భక్తి మాత్రమే కాదు, ఒక రహస్యాన్ని అన్వేషించే ప్రయత్నం కూడా. ఈ గుడి గురించి మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. మీకు ఇలాంటి అద్భుతమైన రహస్యాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ రహస్యాలు. సో మాకు కొంచెం బూస్ట్ ఇస్తే మేము మళ్ళీ తిరిగి వచ్చి మీకు కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ facts చెప్పుదాం.